అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసేయండి. అమావాస్య హిందూ ధర్మంలో ప్రత్యేకమైన రోజు. అన్ని అమావాస్యల్లోకి జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఇది ప్రతి చాంద్రమాన నెలలో చంద్రుడు కనిపించని రోజు. ఈ రోజుకు ఆధ్యాత్మికంగా జ్యోతిష్య శాస్త్రం పరంగా చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అమావాస్య రోజున సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో ఒకే డిగ్రీలో కలుస్తారు. ఈ నేపథ్యంలో అమావాస్య పూజలు, పరిష్కారాల గురించి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలోని అమావాస్య తిథి జూన్ ఇరవై నాలుగవ తేదీన సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభం కానుంది. ఈ తిథి జూన్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితులలో ఉదయ తిథి ప్రకారం జ్యేష్ఠ అమావాస్య తిథి ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజున జరుపుకుంటాము. పితృదేవతల ఆరాధన ఎంతో ముఖ్యమైనది. అమావాస్య ప్రధానంగా పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున మన పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వస్తాయని నమ్మకం. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి వారి ఆశీస్సులు మనకు లభిస్తాయని చెబుతారు. అలాగే చంద్రుడు కనిపించని రాత్రి కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగానే ఉంటుందనే భావన కూడా ఉంది. అందుకే ఈ అమావాస్య రోజున దుష్టశక్తుల నుంచి రక్షణ కోసం ప్రత్యేక పూజలు, పరిహారాలు కూడా చేస్తారు. అలాగే చంద్రుడు మనసు, భావోద్వేగాలకు కారకుడు కాబట్టి ఈ అమావాస్య రోజున చంద్రుని ప్రభావం తక్కువగా ఉండటం వల్ల కొందరు మానసికంగా అశాంతిగా లేదా అస్థిరంగా ఉన్నట్లు చెబుతారు. అలాంటి వారు పూజలు చేస్తే కొంత ఉపశమనం లభిస్తుంది. మరీ ముఖ్యంగా అమావాస్య అనేది ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ధ్యానం, ఆధ్యాత్మిక అభ్యాసాలకు బాగా అనువైన సమయం. ఈ రోజున చేసే పూజలు, ఉపవాసాలు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి. ముఖ్యంగా ఉగ్ర దేవతలైన కాళికాదేవి, దుర్గామాత, చండీ మహిషాసురవర్ధిని అమ్మవార్లను ఆలయాలకు దర్శించుకున్న, పూజలు నిర్వహించిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయట.
అంటే
ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున చేయకూడని పనులు. హిందూ సాంప్రదాయాల ప్రకారం అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదు అని చెబుతారు. అవేమిటంటే ముఖ్యంగా వివాహాలు, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిర్వహించరు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కూడా అమావాస్య రోజున చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదని పెద్దలు నమ్ముతారు. ఈ రోజున కోపం, ద్వేషం, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మాద్యం, మద్యం సేవించకూడదు. కేవలం సాంకేతిక ఆహారం తీసుకోవాలి. జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదని చెబుతారు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పగటిపూట సూర్యాస్తమయ సమయంలో నిద్రించకపోవడం మంచిది.
ఇక్కడ మీకు
అందించిన సమాచారం పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిదని మా అభిప్రాయం. హోప్ you all guys. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.